అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధురాలి రాముడి మీద విశ్వాసం, నాస్తికుడు భోజనం ఏంటనేది ఈ వీడియో చూడండి లాస్ట్ వరకు. ఒక ఊర్లోని ఒక డెబ్బై ఏళ్ళు దాటిన ఒక వృద్ధురాలు, ఒక పెద్ద ఆవిడ ఉండేవారన్నమాట. ఆవిడికి రాముడు అంటే ఎంత నమ్మకం అంటే తెల్లవారి లేచిన దగ్గర నుండి రామ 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 అనుకుంటూ, అంటే రాత్రి నిద్రపోయే వరకు అదే అంటే స్మరణ చేస్తూ ధ్యానంలోనే ఉండేదన్నమాట. అయితే ఆ ఇంటి పక్కన ఒక పరమ నాస్తికుడు ఉండేవాడనమాట. అయితే ఆయన ఏం ఏం చేసేవాడు, ఎవరితోటైనా తన తర్కంతో, తన అంటే మాట తీరుతోటి ఏదైనా తన మాటే పై పై చేయి ఉండేటట్టు వాదించేవాడు అనమాట. తన మాటే అయ్యేటట్టు చూసుకునేవాడు అనమాట. అలా వాదించేవాడు. పెద్ద ఆవిడ ఇంటి పక్కనే కదా ఈ నాస్తికుడు ఉన్నాడు, ఎలా అయినా ఈవిడ లేచిన దగ్గర నుండి రామ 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 అంటూ ఉంటుంది, ఎలాగైనా రాముడి మీద ఆ భక్తి విశ్వాసం పోయేలా చేద్దాం అనుకొని ప్రతిసారి ప్రయత్నించేవాడంట. ప్రయత్నిస్తూ ఉన్నా అయితే ఆవిడ రాముడి మీద నమ్మకం విశ్వాసాన్ని ఏంటి ఈ నాస్తికుడు ఏమి చేయలేకపోయేవాడు అనమాట. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అంటే పెద్దావిడికి అంటే దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టు ఈవిడ రాముడి మీద ఆ భక్తి విశ్వాసానికి తగ్గట్టే ఆవిడకి ఏంటంటే రోజు ఎవరో ఒకరు భోజనం తీసుకొచ్చి ఇచ్చేవారన్నమాట. ఆవిడ వండుకునేవారు కాదు. అయితే ఇప్పుడు ఆ భోజనం తీసుకొచ్చి ఇచ్చేవారు కదా, ఈ నాస్తికుడు చూసి చాలా విడ్డూరంగా అనుకునేవాడు. అసలు రామనామమే జపిస్తుంది, ఆ టైంకి భోజనం తీసుకురావడం, ఆవిడ ఏంటంటే ఎవరైనా తీసుకొస్తే తినడం, ఆవిడ జపంలో ఆవిడ ఉండేదన్నమాట. ఒకరోజు చాలా అంటే కుంభ వృష్టి, వర్షం పడుతుందన్నమాట ఆ రోజు. అయితే చాలా పెద్ద వర్షం పడుతూ ఉంటే ఈవిడ మాత్రం ఆ రామనామ జపం అయితే మాత్రం మానలేదు, ఆవిడ ధ్యానం ఆవిడ మానలేదు. అలాగా రామ రామ అనుకుంటూ బిగ్గరగా చేసుకుంటూ ఉందిమాట. ఉంటూ ఉంటే అయితే భోజన సమయం దాటిపోయింది కానీ ఎవ్వరూ భోజనం అయితే తీసుకురాలేదన్నమాట ఈ పెద్ద ఆవిడకి. అయితే అప్పుడు ఇదే అవకాశం అనుకున్నాడు ఈ నాస్తికుడు. వర్షం పడుతుంది అంటే భోజనం ఎవరు పంపలేదు కదా, ఈ నాస్తికుడు ఏమనుకున్నాడంటే ఎలా అయినా ఈ వృద్ధురాల్ని రామభక్తి నుండి దూరం చేద్దాము, అంటే ఆ నమ్మకాన్ని దూరం చేద్దాము అనుకొని ఆ ఆమె ఇంటికి భోజనం పట్టుకొని వెళ్తాడనమాట. వెళ్ళి చూసేవా అవ్వా, నీ రాముడు, నువ్వు రామా రామ అంటున్నావు గాని నీ రాముడు కనీసం నీకు భోజనం కూడా పంపలేకపోయాడు. ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు తీసుకొస్తున్నారు, ఇంత వర్షంలోనే నీ రాముడు నీకు భోజనం కూడా పంపలేకపోయాడు, ఇదిగో నేను తీసుకొచ్చాను అని చెప్పేసి ఆ వృద్ధురాలు ముందు ఈ నాస్తికుడు భోజనం పెడతాడనమాట. అయితే అప్పుడు ఈ వృద్ధురాలు ఆ నాస్తికుడికి నమస్కరిస్తూ, నా రాముడు ఎంత దయామయుడు, ఎంత కరుణామయుడు, ఎప్పుడు రాముణ్ణి తిట్టే నీతోటే భోజనం పంపించాడు అని చెప్పేసి ఈ అంటే ఆ వృద్ధురాలు ఆ నాస్తికుడికి దండం పెడుతుందన్నమాట. అప్పుడు ఆవిడ విశ్వాసానికి ఈ నాస్తికుడు కంగు తింటాడనమాట. అంటే ఆవిడ భక్తిని అంటే రాముడి నుండి దూరం చేయలేకపోయాడు. ఇది అంటే విశ్వాసం అలా ఉండాలండి. అంటే భగవంతుడి మీద అంటే కొంతమంది, నేను కొన్ని వీడియోస్ కొన్ని ఏవైనా శ్లోకాలు చెప్పాను అనుకోండి, అదేంటంటే ఇప్పుడు కొంతమంది ఎలాంటి అంటే కామెంట్స్ అంటే మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే అదొక అదే అంటే ఆ పదం అనేది ఉపయోగించి కొంతమంది పడుతున్నారు. ఎవరైనా చింతకాయలు రాలుతాయండి. ఇప్పుడు ఒక నమ్మకం అనేది ఉంటుంది. మనం రాత్రి పడుకున్నాము అంటే తెల్లవారు లెగుస్తామని నమ్మకంతో కదా పడుకుంటాము. నమ్మకం ఏది నమ్మకం లేకపోతే ఏది ఉండదు. అలాగా అంటే అంటే ఎంతో ఎన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. మనం ఒక మంచి పని చేస్తాము అంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి మాటలతోటి కానీ చేతలతోటి కానీ ఏవో ఒకటి అంటే ఆటంకాలు కలిగిస్తారు. దాని అంటే వైపు వెళ్లకుండా భగవంతుడి కాళ్ళు పట్టుకున్నామంటే ఎప్పుడైనా మనకి విజయం అనేది వస్తుంది. ఇది నాకు చాలా నచ్చి మీకు చెప్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.